భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జూలై 23 నుంచి నాలుగో టెస్టు మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ కు ముందు టీమిండియా ఓపెనర్ కేఎల్ రాహుల్ ను ఓ రికార్డు ఊరిస్తుంది. ఈ మ్యాచ్ లో కేఎల్ రాహుల్ 11 పరుగులు చేస్తే ఇంగ్లాండ్ గడ్డపై టెస్టుల్లో 1000 పరుగులు చేసిన భారత ఆటగాళ్ల జాబితాలో చోటు దక్కించుకుంటాడు. ప్రస్తుతం ఈ ఎలైట్ జాబితాలో సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రవిడ్, సునీల్ గవాస్కర్లు మాత్రమే ఉన్నారు. ఇంగ్లాండ్ గడ్డపై ఇప్పటి వరకు రాహుల్ 12 టెస్టులు ఆడాడు. 24 ఇన్నింగ్స్లో 41.20 సగటుతో 989 పరుగులు చేశాడు. ఇందులో 4 సెంచరీలు, 2 అర్ధశతకాలు ఉన్నాయి. అత్యధిక స్కోర్ 149. ఇక ఇంగ్లాండ్ గడ్డపై అత్యధిక పరుగులు చేసిన రికార్డ్ సచిన్ టెండూల్కర్ పేరిట ఉంది. సచిన్ 17 టెస్టుల్లో 54.31 సగటుతో 1575 పరుగులు చేశాడు. ఆ తర్వాత 1376 పరుగులతో ద్రవిడ్ రెండో స్థానంలో ఉన్నాడు. ప్రస్తుతం జరుగుతున్న సిరీస్లో రాహుల్ అద్భుతమైన ఫామ్ను ప్రదర్శిస్తున్నాడు. 3 టెస్టుల్లో 62.50 సగటుతో 375 పరుగులు చేశాడు. ఇందులో 2 సెంచరీలు, ఓ హాఫ్ సెంచరీ ఉంది. అత్యధిక స్కోరు 137 పరుగులు. ఇదిలా ఉంటే నాలుగో టెస్టు భారత్కు ఎంతో కీలకమైన మ్యాచ్. ప్రస్తుతం భారత్ సిరీస్లో 1-2 తేడాతో వెనుకబడి ఉంది. ఈ క్రమంలో మాంచెస్టర్లో విజయం సాధించి సిరీస్ను 2-2తో సమం చేయాలని భారత్ భావిస్తోంది.